చిత్తూరు జిల్లా మదనపల్లి నియోజకవర్గం నిమ్మనపల్లి మండలం బండ్లపై గ్రామం. మదనపల్లి నియోజకవర్గం నిమ్మనపల్లి మండలం బండ్లపై గ్రామం జాతరలో విషాద సంఘటన. జాతరలో ఆహారం విషతుల్యం కావడంతో 100 మంది ఆసుపత్రి పాలు. మదనపల్లి నియోజకవర్గం నిమ్మనపల్లి మండలం బండ్లపై గ్రామంలో జరిగిన శుభకార్యంలో ఆహారం విషతుల్యం. మదనపల్లి జిల్లా ఆసుపత్రికి కొందరు, నిమ్మనపల్లి పిహెచ్సికి మరికొందరిని తరలింపు. ఇంత జరిగినా నిమ్మనపల్లి మెడికల్ ఆఫీసర్ ఆసుపత్రికి రాకపోవడం గమనార్హం. ఆసుపత్రిలో విధులు నిర్వహించే స్టాఫ్ నర్స్ ప్రమీల ఒక్కరే బాధితులు అందరికీ వైద్యం అందించడం జరిగింది. అదేవిధంగా బండ్లపై గ్రామ సచివాలయ సిబ్బంది, పంచాయతీ, రెవెన్యూ అధికారుల జాడ కనిపించకపోవడం శోచనీయం. అస్వస్థతకు గురై గంటలు గడుస్తున్నా పట్టించుకోవటం లేదని బాధితుల ఆవేదన.
ఇక్కడ నాయనా.
ఇవన్నీ స్విచ్ ఆఫ్ సార్. అంతే, స్విచ్ ఆఫ్ అయింది, ఛార్జింగ్ ఏం లేదు.
హలో, మీది ఎవరు చెప్పు? అయ్యో, మా పిల్లని చేతికిచ్చింటే ఎట్లో నొప్పేసినారులే. మళ్ళీ పోయి.